హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అండి. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు చెల్లింపుల గురించిన తాజా సమాచారం అయితే తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. సో ఇంకా ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు, పెన్షనర్లకు ఎంత మేర పెండింగ్ బిల్లులు చెల్లించారు, ఇంకా ఎంత మేర పెండింగ్ బిల్లులు చెల్లింపులు జరగవలసి ఉందన్న అప్డేట్స్ మొత్తం అయితే ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా తాజా వార్త ఏంటంటే, మున్సిపల్ ఉపాధ్యాయుల పిఎఫ్ సమస్య అయితే ఒకటి ఉందండి. దాన్ని అయితే ఎట్టి పరిస్థితుల్లో ఒక కొలిక్కి తీసుకురావాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో ఇదైతే పెండింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇక మున్సిపల్ ఉపాధ్యాయులకు పిఎఫ్ పై ఒక ప్రత్యేక సమావేశం స్కూల్ ఎడ్యుకేషన్ నిర్వహించామని విద్యాశాఖ ఉన్నత అధికారులతో మాట్లాడి సమస్యకు ఎట్లయినా సరే పరిష్కారం అయితే చేస్తామని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు చెప్తున్నాయండి. A P employees teachers surrender leaves, A P G L I loans, Z P Z P F loans, పెన్షనర్ల D R employees D A arrears గురించి అయితే రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్. ఎంప్లాయీస్ మరియు పెన్షనర్స్ వీరందరికీ కూడా సరెండర్ లీవ్స్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఏవైతే కొంతమేర జమ అయ్యాయో మిగతా వారంతా కూడా ఎదురు చూస్తూనే ఉన్న పరిస్థితి ఫ్రెండ్స్. వీరిలో కొంతమందికి జూన్లో పడ్డాయి, కొంతమందికి మేలో పడ్డాయి, కానీ చాలామందికి పడలేదు ఫ్రెండ్స్. ఇక ఏపీ ఎంప్లాయీస్ మరియు పెన్షనర్లకు చెల్లించవలసిన బిల్లుల విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా పదకొండవ పిఆర్సీ అరియర్స్ వీటిని నాలుగు సమాన వాయిదాల్లో అయితే చెల్లిస్తామని చెప్పడం జరిగింది. అలాగే డిఏ డిఆర్ అరియర్స్ను కూడా చెల్లిస్తామని చెప్పారు. పిఆర్సీ బకాయిలు వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో ఒక పది శాతము, రెండు వేల ఇరవై ఐదులో ఒక ఇరవై శాతము, రెండు వేల ఇరవై ఆరులో ఒక ముప్పై శాతము, రెండు వేల ఇరవై ఏడులో ఒక నలభై శాతంగా అయితే ఫోర్ ఇయర్స్కి కలిపి హండ్రెడ్ పర్సెంట్ చెల్లిస్తామని చెప్పారు. కానీ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి పేమెంట్ అయితే జరగాల్సి ఉంది ఫ్రెండ్స్. అలాగే మనకు ఇంతవరకు పెండింగ్ బిల్లులో ఏమేమి జమ అయినాయి అన్న విషయానికి వచ్చినట్లయితే మార్చి ముప్పై ఒకటి వరకు ఏదైతే అప్పటి ప్రభుత్వం ఐదు వేల ఐదు వందల కోట్ల పెండింగ్ బకాయిలు చెల్లించడానికి కేటాయించిందో అందులో భాగంగా అయితే పోలీస్ శాఖ వారికి ఎస్ఎల్స్ ఎంప్లాయీస్కి జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, జీఐఎస్ గ్రాడ్యుటీ వంటి, మళ్ళా ఏపీఎస్ఆర్టీసీ వారికి అరియర్ బిల్స్ కొన్ని అయితే జమ అయ్యాయి. కానీ ఇచ్చిన మాట ప్రకారం కూడా పూర్తి స్థాయిలో అయితే జమ కాలేదు ఫ్రెండ్స్. ఇది అందరికీ తెలిసిన వాస్తవమే. ఎందుకంటే చాలామంది సరెండర్ లీవ్స్ కొంతమందికి చిన్న చిన్న అమౌంట్లు ఫస్ట్ పడతా జమ అవుతాయి, తర్వాత పెద్ద అమౌంట్లు జమ అవుతాయని చెప్పేసి అప్పట్లో అబ్బో ఈ విధంగా అయితే మనకు అప్డేట్స్ వచ్చాయండి. కానీ ఆ పరిస్థితి ఏమైందంటే కొంతమందికే చెల్లించేదానికి ఇలా చేశారని చెప్పేసి మనకు అర్థమైంది. ఆ చెల్లింపులు ఏవో అందరికీ చేసి ఉంటే ఏ బాధ ఉండకపోయేది. చాలామందికి ఇంకా పెండింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక ఎంప్లాయీస్ అండ్ పెన్షన్ల మెడికల్ బిల్లులు, పోలీస్ శాఖ వారి టీఏ బిల్స్ జమ కావాల్సి ఉంది. సరెండర్ లీవ్స్ ఎన్కాష్మెంట్ బిల్లులు, ఎంప్లాయీస్ యొక్క స్లిప్పింగ్ బిల్లులు, ఎంప్లాయీస్ ఎస్ఎల్స్ మరియు ఇతర బిల్లులు వారి యొక్క అమౌంట్లో అకౌంట్లో అయితే జమ కావాల్సి ఉంది ఫ్రెండ్స్. ఈ పెండింగ్ బిల్ పేమెంట్ స్టేటస్ కనుక చెక్ చేసినట్లయితే ఇవి ఇంకా కదలిక అయితే లేదు ఫ్రెండ్స్. ఏవైతే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని ఉన్నాయో బిల్లులు అప్పట్లో అప్లోడ్ చేసినవి అవి ముందుకు వెళ్ళలేదు, అప్రూవ్ అవ్వ అవ్వలేదండి. ఇక ఇంకా పడవలసిన బిల్లుల విషయానికి వచ్చినట్లయితే ఏపీఎస్ఆర్టీసీ వారి అరియర్ బిల్స్, పెన్షనర్స్ యొక్క రీయింబర్స్మెంట్స్, మెడికల్ బిల్లు, అలాగే ఎంప్లాయీస్ టీచర్స్ సరెండర్ బిల్లు, పెన్షనర్ల సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్, పెన్షనర్లకు పిఆర్సీ నూట ఆరు జీవో ప్రకారం అయితే జనవరి ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి నాలుగు సమాన వాయిదాల్లో చెల్లింపులు జరగాలి. కానీ ఇంతవరకు అయితే ఎటువంటి జమ జరగలేదండి. సో పెన్షనర్లు అయితే పెండింగ్ బిల్లు జీవో ఇచ్చినప్పటికి కూడా అమలు కాకపోయేసరికి పెన్షనర్లు ఆందోళన చెందుతున్న నేపథ్యం అండి. ఎంప్లాయీస్ అలాగే పెన్షనర్స్ డిఏడిఆర్ అరియర్స్ అలాగే పిఆర్సీ అరియర్స్ కొన్ని కోట్లలో అయితే బకాయిలు ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రభుత్వం అయితే బకాయిలు పెట్టిస్తుంది. ఇక మెడికల్ బిల్స్లో అయితేనేమి, రిటైర్ అయినప్పుడు రావాల్సిన ఇతర పెండింగ్ బకాయిలు అయితేనేమి, పోలీస్ శాఖ వారి T A bills, S Ls, health department వారి అరియర్స్, పెన్షనర్స్ యొక్క ఇతర అరియర్స్ అయితే పూర్తి స్థాయిలో ఏవి కూడా జమ కాని నేపథ్యం అండి. బిల్లు స్టేటస్ కనుక చెక్ చేసినట్లయితే వాటికి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే రావడం జరిగింది. కానీ కొన్ని బిల్లులు బిల్ not approve స్టేజ్లో కూడా ఉన్నాయి. మళ్ళీ కొన్ని బిల్లులు అయితే మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్తో సిరీస్తో రీ అప్లోడ్ చేయడం వల్ల అవి కూడా ఎక్కడున్న బిల్లులు అక్కడే ఉన్నాయండి. సో ఈ మేరకు ఈ బిల్లులన్నీ ఎప్పుడు జమ అవుతాయంటే తప్పకుండా ఈ బిల్లులన్నీ కూడా దృష్టిలోకి అయితే వెళ్తాయండి. ఖచ్చితంగా ఉద్యోగ సంఘాలతో ఏదైతే చర్చ జరపాలన్నారో సో రాష్ట్ర ప్రభుత్వం అయితే సో తప్పకుండా ఈ బకాయిలన్నీ కూడా వారు పరిశీలించి తప్పకుండా అయితే మనకు జమ చేసే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. అయితే అన్నీ ఒకేసారి జమ చేయలేరు, కానీ విడతల వారీగా అయితే జమ చేసేదానికి అవకాశం ఉన్నట్టయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఏవైతే ఈ ఈ నెలలో ఉద్యోగులతో సంప్రదింపులు అయితే క్యాబినెట్ భేటీ జరుగుతుందో ఆ తర్వాతే వీటికి సంబంధించి ఏది ఎటువంటి శుభవార్త అయినా వెలువడే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఈలో అంతవరకు వేచి చూడవలసిన అవసరం అయితే ఉంది ఫ్రెండ్స్. పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.